మిత్ర సోదర బంధువులందరికీ స్వాగతము, వనక్కము to Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. మనము ఈ దినము as a part of rice grains on chess board, chess board పైన వరి గింజలు అనే కాన్సెప్ట్ కింద, అంటే exponential growth, compounding or compounding interest అనే కాన్సెప్ట్ కింద పార్ట్ 59లో మనము ఇది భూమండలము, ఇది చంద్రమండలము, మధ్య డిస్టెన్స్ 385,000 కిలోమీటర్స్, అంటే ఒక సంవత్సరంలో 365, 75, 85 దినాలు ఉంటాయి అనుకుంటే దాని పక్కన 3 సున్నాలు పెట్టండి. అంత distance from earth to moon ఉంది కదా, భూమండలం టు చంద్రమండలం. దీనికి వరి గింజలతో వారధి కట్టామనుకోండి, అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ లాగా రైస్ గ్రెయిన్స్తో అనుసంధానం చేస్తే certain amount of rice grains కావాలి కదా. Earth to moon rice grain bridge, chain bridge, కొన్ని గ్రెయిన్స్ కావాలి. మీరు ఇప్పుడు ఊహించుకోండి, ఇది చెస్ బోర్డు 64 స్క్వేర్స్ ఉంటాయి, 64. ఎవరి స్క్వేర్ మనం మూవ్ అయ్యే కొలది మన రైస్ గ్రెయిన్స్ డబుల్ చేస్తాము, ద్విగుణీకృతం చేస్తాము. అంటే ఫస్ట్ ఒక గ్రెయిన్ పెడతాము, తర్వాత 2, తర్వాత 4, 8, 16, అలా మొత్తము 64 గదులు నింపేస్తాము స్క్వేర్స్. ఇటువంటి చెస్ బోర్డులు ఎన్ని కావాలి? మనము భూమండలం నుంచి చంద్రమండలం వరకు ఆ రైస్ గ్రెయిన్ పెట్టుకుంటూ పోతే అనేది క్వశ్చన్. మీరు జస్ట్ అప్రాక్సిమేట్గా ఒక ఆన్సర్ పెట్టుకోండి, ఆ ఆన్సర్ ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ను మనము ఇందులో ఎక్స్ప్లోర్ చేస్తాము. ఈ ప్రజెంటేషన్స్ అన్నీ నేను SOUTH ASIA maps J Reddy పెట్టాను, 900 పైన ఉన్నాయి, మీరు అక్కడ చూడొచ్చు. ఈ తెలుగు సిరీస్లో ఇప్పుడు మనము 59లో ఉన్నాము. ఇక్కడ అది rice and chess board concept కింద భూమండలం టు చంద్రమండలము, రైస్ గ్రెయిన్ అనుసంధానము వారధి అనే కాన్సెప్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ప్రీవియస్ కాన్సెప్ట్స్ కూడా మీరు చూడవచ్చు.
ఇది ఓవరాల్గా ఎందుకు చేస్తామంటే చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. మీరేదో ఇది థియరిటికల్గా అనుకోనికి లేదు. ఈ rice grains on chess board కానీ, similar wheat grains on chess board కానీ అనే కాన్సెప్ట్ను ప్రొఫెసర్ అలెన్ బార్ట్లెట్, ఆయన ఎమిరిటస్ ప్రొఫెసర్, రిటైర్డ్, ఈ 2013లో స్వర్గస్థులైపోయారు. యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో డెన్వర్లో ఆయన పనిచేసేవారు ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో. థౌజండ్స్ ఆఫ్ టాక్స్ ద్వారా దీన్ని చాలా పాపులర్ చేశారు. ఆయన టేక్ ఏంటంటే, the greatest shortcoming of mankind is inability to understand exponential growth అని చెప్తారు. దాన్ని తెలుగులో చెప్పాలంటే మానవ జాతి యొక్క పెద్ద లోపం ఏమిటి, షార్ట్ సైటెడ్నెస్ ఏమిటి అంటే exponential growth, దాన్ని compounding అంటారు, దాన్ని గణాంక వృద్ధి అనొచ్చు తెలుగులో, దాన్ని అర్థం చేసుకోలేకపోవడం అంటారు ఆయన. ఈ exponential growth ఏంటంటే మ్యాథమెటికల్ ఫంక్షన్, అది ఏమిటనేది మనకు అనవసరం, పెద్ద అవసరమే లేదు. సర్టెన్ అమౌంట్ తీసుకుంటే ఒక పాపులేషన్ కానీ మనీ కానీ తీసుకుని సర్టెన్ పర్సంటేజ్తో ఇంక్రీజ్ చేసుకుంటే ఎవరి పోతే at certain stage it explodes exponentially అనే కాన్సెప్ట్ తెలిస్తే చాలు. అంటే వడ్డీ లాగా అనమాట, చక్ర వడ్డీ బారు వడ్డీ లాగా. ఈ నంబర్స్ అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ చెస్ బోర్డు పైన నంబర్స్ అర్థం చేసుకోవాలి. నేను చెస్ బోర్డు పైన నంబర్స్ ఎలా అర్థం చేసుకోవాలి అనే కాన్సెప్ట్ను నేను ఇక్కడ రిపీట్ చేయను, చాలా టైమ్స్ చెప్పాను. 46లో చెస్ బోర్డు పైన mega, giga, tera, peta, exa అనే నంబర్స్ ఏమిటి, వాటి డీటెయిల్స్ ఏమిటని క్లియర్గా చెప్పాను. 46 చూడండి. మీరు 46 చూడకపోయినా ఇక్కడ మీకు బ్రీఫ్గా చెప్తున్నాను కదా. ఇక్కడ ఎం అంటే ఎంజిటిపి అంటే mega, giga, tera, peta, exa అంటారు. ఇవి మెట్రిక్ నంబర్స్. దాని డిక్షనరీ నంబర్స్ ఏంటంటే మిలియన్స్, ఇది బి పెట్టాను కదా, బిలియన్స్ అంటారు. టీ అంటే టీనే, టెరాకు ట్రిలియన్స్ అంటారు. ట్రిలియన్స్ అంటే 12 సున్నాలు ఉంటాయి, ఎన్ని సున్నాలు అన్నమాట. తర్వాత పెటా అంటే ఎఫ్ అనుకుంటే 15 జీరోస్ ఉంటాయి. ఇది క్వాడ్రిలియన్స్. ఇది ఎగ్జా అంటే 18 జీరోస్ ఉంటాయి. క్వింటిలియన్స్ అంటే ఇక్కడ millions, billions, trillions, quadrillions, quintillions, mega, giga, tera, peta, exa. ఇది మంగోలియా గుర్తు పెట్టుకుంటే మంగోలియా కంట్రీ. తర్వాత టైపీ, టైవాన్లో గుర్తు పెట్టుకుంటే టైపీ, టెరా, పెటా, ఎగ్జా. ఇది బ్రాడ్గా మీరు గుర్తు పెట్టుకుంటే మీకు ఈ యొక్క నేను చెప్పబోయే ఈ సమస్య కింద సమస్యను ఈజీగా అర్థం చేసుకోవచ్చు, ఎంజాయ్ కూడా చేయొచ్చు మీరు. లేకపోతే you may be losing me. దాని ముందర ఇక్కడ సింపుల్గా ఒక విషయం చూపించాను మీకు, మరి రీక్యాప్ చేశాను అనమాట అంతే. యావరేజ్ రైస్ గ్రెయిన్ ఎంత ఉంటుందంటే, ఇక నువ్వు గూగుల్లో సెర్చ్ చేస్తే ఏముంటుందంటే 5.5 మిల్లీమీటర్స్ ఉంటుందన్నమాట యావరేజ్ రైస్ గ్రెయిన్ లెంగ్త్. ఇక్కడ ఏం చేసాం, what is the rice grain size? Size అంటే length in millimetres. Big grains, long grains basmati అయితే 7.5 ఉంటాయి. అంటే మీరు క్యాల్కులేషన్ చేసేటప్పుడు 5 తీసుకోవచ్చు, 6 తీసుకోవచ్చు, 7 తీసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the time నేను 5 తీసుకుంటాను, ఎందుకు అంటే క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉంటాయి. 5 millimetre length of the grain, అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. మీరు ఇక్కడ ఏం చేసాం, average rice grain length 5 millimetres అన్నాం కదా, 5 మిల్లీమీటర్స్. ఇప్పుడు 10 కిలోమీటర్స్ లెంగ్త్ తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ 10 కిలోమీటర్స్ పెట్టాను కదా, కిలోమీటర్స్ అంటే 1000 మీటర్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క మీటర్లో 1000 మిల్లీమీటర్స్ ఉన్నాయి కదా, ఇది ఈజీగా అనమాట. ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి, 3 సున్నాలు ఉన్నాయి. 10 తరువాత అంటే ఈ 10 తరువాత 6 సున్నాలు ఉన్నాయి, అంటే మిల్లీ మీటర్స్. ఇవన్నీ ఇప్పుడు మిల్లీ మీటర్స్లో ఉన్నాయి. 10 మిలియన్ అంటారు. 6 అంటే 6 జీరోస్ అంటే మిలియన్ అని, 5 సున్నాలు అంటే ల్యాక్ అని, 7 సున్నాలు అంటే క్రోర్ అని. 10 మిలియన్ మిల్లీమీటర్స్ ఒక 10 కిలోమీటర్స్లో ఉంది. ఇది మిల్లీమీటర్, ఇది ఉన్నాయి కదా, 10 తర్వాత 6 సున్నాలు, అది అంటే 7 zeros divided by 5, 7 zeros ఉన్నాయి కదా, దాన్ని ఎంత వస్తుందంటే 220 lakhs వస్తుంది అన్నమాట. అప్పుడు 7 zeros 10 millions 2 millions వస్తుందన్నమాట. ఇది 10 మిలియన్స్ బదులు 5 డివైడ్ చేసి 2 మిలియన్ గ్రెయిన్స్ ఉన్నాయన్నమాట. ఎందులో 10 కిలోమీటర్ల లెంగ్త్ తీసుకుంటే 2 మిలియన్ గ్రెయిన్స్ ఉంటాయి. 10 కిలోమీటర్ల లెంగ్త్లో 1 by 1 పెట్టుకుంటూ పోతే 20 lakhs grains ఉంటాయి. 2 మిలియన్ రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. అంటే 2 తర్వాత 6 సున్నాలు. దాన్ని మనము 5 మిల్లీమీటర్లు కాకుండా 6 మిల్లీమీటర్ల గ్రెయిన్ పెంచితే కొంచెం తక్కువగా ఉంటాయి. 2 మిలియన్ బదులు 1.6 మిలియన్ పెట్టాను. అది అంత ఇంపార్టెంట్ కాదు, జస్ట్ మీకు కన్వీనియన్స్ కోసము 2 వేస్ చూపిస్తున్నాను ఇక్కడ, అంతే. ఏదైనా తీసుకోవచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు మనం చూద్దాం చంద్రమండలానికి ఇప్పుడు 5 మిల్లీమీటర్ స్టాండర్డ్ తీసుకుందాం అనుకుందాం. అర్థమైందా? 5 మిల్లీమీటర్స్ 2 ఇప్పుడు 1 కిలోమీటర్లో 0.2 మిలియన్ గ్రెయిన్స్ ఉన్నాయి కదా. 10 కిలోమీటర్లో 2 ఉంటే 1 కిలోమీటర్లో 0.2 మిలియన్ రైస్ గ్రెయిన్స్ ఉన్నాయి కదా. 1000 కిలోమీటర్లను మల్టిప్లై చేద్దాం. 1000 కిలోమీటర్స్ అంటే ఏమి లేదు, శ్రీహరికోట నుంచి కోస్టా సర్కార్ డిస్ట్రిక్ట్ ఆల్ వెళ్ళి ఇచ్చాపురం వద్ద బాహుదా నది ఉంటుంది, కళింగ ఉత్కల ప్రాంతకం ముందు. అది 1000 కిలోమీటర్స్ అంటే సీమాంధ్ర కోస్టల్ లైన్ 1000 కిలోమీటర్స్ అక్కడ పెట్టుకుంటూ పోతే 200 మిలియన్ల గ్రెయిన్ పెట్టవచ్చు. అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. అజంప్షన్ ఏంది? 5 మిల్లీమీటర్. ఇప్పుడు 1000కి ఈజీగా 200 పెట్టాం కదా మిలియన్స్, దాన్ని 385 అనమాట. 385 ఫాలోడ్ బై 3 zeros ఉన్నాయి కదా Earth to Moon, 385తో మల్టిప్లై చేసామన్నమాట. ఇప్పుడు 385తో మల్టిప్లై చేస్తే దీన్ని 400 అనుకోండి, దాన్ని 2 అనుకుంటే 800 అవుతాయి కదా, అది దాదాపు 800 అనుకోవచ్చు. అది 770 అంటే 800. ఇది క్యాలిక్యులేట్ చేస్తే అంతే వస్తాయి, 77 70. ఇది మిలియన్ కాబట్టి ఇక్కడ మరి ఇది మిలియన్ నంబర్ అని 3 సున్నాలు యాడ్ చేస్తే బిలియన్ అవుతుంది. అంటే 77 బిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. దాన్ని 77 బిలియన్ 200, అది 5 మిల్లీమీటర్లు అనుకుంటే, 6 మిల్లీమీటర్స్ అనుకుంటే గ్రెయిన్ ఇది ఇక్కడ 77 కంటే కొంచెం తక్కువ పెట్టవచ్చు, అంటే 62 బిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. డజంట్ మ్యాటర్, మీకు క్లారిటీ కోసం చెప్పాను అంత. ఇంతవరకు క్లారిటీ వచ్చింది కదా, అంటే ఇక్కడ దాన్ని క్రిస్ప్గా చెప్తున్నాను అనమాట మీకు. భూమండలం నుంచి చంద్రమండలానికి 385 000 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది. ఇందులో మనం 62 బిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఆ 62 బిలియన్ గ్రెయిన్స్ ఈచెస్లో డబుల్ చేసుకుంటూ పోతే ఏ స్క్వేర్లో ఉంటుందంటే 37 స్క్వేర్లో మాత్రమే ఉంటుంది. ఇంకా మనకు చాలా స్క్వేర్స్ ఉన్నాయి, 64 వరకు పోవాలి కదా. గుర్తుపెట్టుకోండి, మనం ఏమనుకున్నాము, ఇక భూమి నుంచి చంద్రమండలానికి ఆ వరి గింజలు పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోతే ఎన్ని చెస్ బోర్డుల కావాలి వరి గింజలు అనుకుంటే ఏం లేదు, మీకు సర్ప్రైజింగ్గా ఉంటుంది. 37 స్క్వేర్లోనే ఆగిపోతాం, అయిపోయింది, ఆల్రెడీ పెట్టేసాం. మొత్తం చెస్ బోర్డు ఉంటుంది కదా, ఆ చెస్ బోర్డులో 18 ఫాలోడ్ బై 18 జీరోస్ అంటే 18 ఎగ్జా గ్రెయిన్స్ పడతాయి, 18 క్వింటిలియన్ గ్రెయిన్స్ పడతాయి మొత్తం బోర్డులో. చెస్ బోర్డు ఫిలప్ చేసుకుంటూ పోతే ఆ బోర్డులో గింజలన్నీ మనము ఈ ట్రిప్ అంటే చంద్రమాన్ ట్రిప్ చేసుకుంటూ పోతే 300 మిలియన్ ట్రిప్స్ చేయొచ్చు.
ఎంటైర్ చెస్ బోర్డులో ఉండే గ్రెయిన్స్ను భూమి నుంచి చంద్రమండలానికి అలా పెట్టుకుంటూ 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 ట్రిప్స్ చేస్తే 300 మిలియన్ ట్రిప్స్ చేయొచ్చని ఇది ఈ యొక్క ప్రజెంటేషన్. అంటే the greatest shortcoming of the mankind is the inability to understand the exponential growth. మానవ జాతి యొక్క గొప్ప లోపం ఏమిటి అంటే ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ను అర్థం చేసుకోలేకపోవడం. వారధి అంటే ఇక్కడ వంతెనలాగా ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి అనుసంధానము, జస్ట్ ఏ వంతెనలాగా, ఏ చైన్, భూమండలం టు చంద్రమండలం రైస్ గ్రెయిన్. మనం ఇప్పుడు దీన్ని రివర్స్గా చేసి వెరిఫై చేద్దాము. ఎలా వెరిఫై చేద్దామంటే గుర్తుపెట్టుకోండి, మనము దాని ముందు దీన్ని మీకు క్లారిటీ ఇస్తాను. ఈ నంబర్లు ఎట్లా వచ్చాయి ఏమిటి అనేది ఇక్కడ చూపిస్తాను. ఇది ఇలా రైస్ గ్రెయిన్స్ పెట్టుకుంటూ పోతున్నాం కదా, 64 స్క్వేర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఒకటి పెట్టాము, తర్వాత 2, నెక్స్ట్ 4, 8, 16 అటు పెట్టుకుంటూ పోతున్నాం. ఫైనల్గా ఎన్ని గ్రెయిన్స్ వస్తాయి చూడండి. ఈ 64th square వచ్చేటానికి మనము 9 ఫాలోడ్ బై అది 6 సున్నాలు, అది 6 సున్నాలు, అది 6 సున్నాలు, 6 6 6 అంటే 12, 18, 18 సున్నాలు ఉన్నాయి. 18 సున్నాలు అంటే ఎక్స్ట్రాడినరీ నంబర్ అని చెప్పాను కదా, అంటే ఎగ్జా, అది అంటే క్వాంటిలియన్ అని. అప్పుడు ఆ స్క్వేర్ పైన ఇన్ని 9 ఫాలోడ్ బై 18 zeros grains పెడతాము. బోర్డులో ఆ టయానికి ఎన్ని ఉంటాయంటే డబుల్ అయింది కదా, దాదాపు డబుల్ చేసుకుంటున్నాం కదా. 18 ఫాలోడ్ బై 18 zeros చాలా ఈజీ. 18 నంబరు 18 జీరోస్, అది ఎగ్జా ఆర్ క్వాంటిలియన్. ఇది క్లారిటీ వచ్చింది కదా మీకు ఇప్పుడు. దాన్నే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అది దాదాపు ఈ నంబర్ చూస్తే మనకు ఎక్కడ స్టాప్ అవుతుందంటే 37 స్క్వేర్ వద్ద స్టాప్ అవుతుంది కదా. 37 స్క్వేర్ వద్ద మనం స్టాప్ కావాలంటే 62 బిలియన్ గ్రెయిన్స్ ఉండాలి కదా. అది చూద్దాము. 30, ఇది 33, 4, 5, 6, 7, 62 అంటే ఇక్కడ 68 ఉన్నాయి. మనం అంత సీరియస్ కాదనమాట, అది we can adjust. అంటే ఇక్కడే ఆగిపోతుంది. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ పెట్టుకుంటూ వస్తే ఇక్కడ ఎన్ని పెడతామో అక్కడే చంద్రమండలానికి వెళ్ళొచ్చు. ఒక వారధి ఇక్కడంతా పెట్టుకుంటూ పోతే, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి కదా, అదంతా పెట్టుకుంటూ పోతే మనం ఏం క్యాలిక్యులేషన్కి వచ్చాము, 300 మిలియన్ ట్రిప్స్ చేయాలని చెప్పాం కదా, అది ఎలా వస్తుంది ఇక్కడ చూపిస్తున్నాను.
ఇప్పుడు 300 మిలియన్ ట్రిప్స్ చేయాలి కదా, ఎలా చేసాము చూడండి. 62 బిలియన్ గ్రెయిన్స్ ఒక ట్రిప్ పెడతాం కదా, 62 బిలియన్ గ్రెయిన్స్కి ఒక ట్రిప్ వేస్తున్నాం కదా. మొత్తం బోర్డులో అన్ని ఎన్ని ఉన్నాయి? 18 ఫాలోడ్ బై 18 జీరోస్ కదా. ఇక్కడ 9 జీరోస్ పెట్టాను, ఇక్కడ 6 జీరోస్, ఇక్కడ 3 జీరోస్, 3 6 9 9 18 ఉన్నాయి కదా. 18 బై 18 గ్రెయిన్స్ ఉన్నాయి. మనం ఒక ట్రిప్కు 62 బిలియన్ గ్రెయిన్స్ పెడతాం కదా. బిలియన్ అంటే 9 జీరోస్ కాబట్టి ఇక్కడ 9 9 తీసేస్తే బిలియన్ బిలియన్ తీసేసినట్టు. అప్పుడు 62ను ఇక్కడ 180 ఉంది కదా, దాన్ని 180ని 62 అంటే ఇది 60 అనుకుందాం. అప్పుడు 3 అవుతుంది కదా, ఇక్కడ 3 పెట్టామన్నమాట. 3 వచ్చేసింది కదా ఆల్రెడీ, 0.29 దాన్ని 3లా పెట్టుకోవచ్చు. ఇది 3 ఫాలోడ్ బై 2 జీరోస్ అంటే 300 వచ్చింది కదా ఇక్కడ. ఇంకా ఇక్కడ 6 జీరోస్ ఉన్నాయి అంటే ఇది మిలియన్ అన్నమాట. అంటే 300 మిలియన్ ట్రిప్స్ చేయొచ్చని ఆల్రెడీ డిసైడ్ చేసేస్తాం మనం. సరే, ఈ 300 మిలియన్ ట్రిప్స్ చేసాం కదా మనము, 300 మిలియన్ ట్రిప్స్ ఇట్లా చేస్తున్నాము. ఒక్కొక్క గ్రెయిన్ 0.5 or 0.6 or 5 millimetre అనుకుంటే మనము 18 ఎక్సా గ్రెయిన్స్ రావాలి మనకు రివర్స్. అది మనం ఇక్కడ చూస్తున్నాము. మనం 290 మిలియన్ లైన్స్ తిరిగాం కదా ఎర్త్ నుండి మూన్కు, 300 are 290 పెట్టాను ఇక్కడ నేను. ఇప్పుడు లెంగ్త్ ఎంత ఉంది? అది 385 ఫాలోడ్ బై 385 3 జీరోస్. ఇది లెంగ్త్ అనమాట ఎర్త్ టు మూన్. అంటే అది కిలోమీటర్స్ అంటే 1000 మీటర్స్, ఒక మీటర్కు 1000 మిల్లీమీటర్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనకు అంటే మనం 290ని 385తో మల్టిప్లై చేద్దాము. 290ని 385తో మల్టిప్లై చేస్తే ఇంత వస్తుంది, 111650. దాన్ని నేను 111 3 జీరోస్ రౌండప్ చేశాను ఈజీ కోసం. ఇప్పుడు ఎన్ని సున్నాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి, ఇక్కడ 3 అంటే 6 సున్నాలు ఉన్నాయి, ఇక్కడ 3 అంటే 9 సున్నాలు ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ 9 సున్నాలు ఉన్నాయి కదా. మిలియన్ అంటే ఇక్కడ లైన్స్ కదా, 6 సున్నాలు ఉన్నాయి. అంటే మిలియన్ అంటే 6 సున్నాలు, 9 సున్నాలు, 17 సున్నాలు ఉన్నాయి, 18 సున్నాలు ఉన్నాయి అన్నమాట. 18 సున్నాలు ఉన్నాయి కదా ఆల్రెడీ. 9 1 2 3 9 and 6 means 15.
ఇక్కడ ఇది కలుపుకుంటే 18, 18 సున్నాలు కదా. 111 followed by 18 zeros. దీనన్ని మనం సున్నాలని మామూలుగా పెట్టుకున్నాం. 111 followed by 18 zeros. అన్ని మిల్లీమీటర్ల లెంగ్త్ ఉందన్నమాట. గ్రెయిన్స్ ఉన్నాయి, అన్ని మిల్లీమీటర్ లెంగ్త్ ఉంది. అన్ని ట్రిపుల్ చేసిన తర్వాత ఒక్కొక్క గ్రెయిన్ 6 మిల్లీమీటర్స్ అనుకున్నాం కదా మనము. 1116తో డివైడ్ చేస్తే ఎంత అవుతుంది? ఇది 5 అనుకుంటే ఇది దాదాపు 20 దాకా వస్తుంది అనుకుంటా కదా. 6 కాబట్టి 118.5 అంటే మనం 18 అనుకోవచ్చు దాదాపు. 18 ఫాలోడ్ బై ఇక్కడ 18 జీరోస్ ఉన్నాయి కదా. That's what we already got from this. 18 followed by 8 zeros. అన్ని గ్రెయిన్స్ rice chessboard ఉన్నాయని మనం దాన్ని రివర్స్ చేసి కన్ఫర్మ్ చేసాం, అంతకంటే ఏం లేదు. మీరు ఈ వీడియోని అక్కడక్కడ స్టాప్ చేసి వన్ బై వన్ స్టెప్కి వెళ్తే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట అర్థం చేసుకోవడం. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము అంటే 60లో ఇప్పుడు ప్లానెట్ ఎర్త్లో భూమండలంలో తక్కువగా మోసే సామర్థ్యం గల ప్రాంతాలు ఏమిటి అంటే on the planet earth regions with low carrying capacity. Carrying capacity అంటే ఎర్త్ ఎంతమంది హ్యూమన్స్ను సపోర్ట్ చేయగలదు. ఇప్పుడు Gangetic plains and Yellow River plains in China మంచి సారవంతమైన భూములు, గుడ్ వెదర్ కాబట్టి ఎక్కువ మంది పీపుల్ను సపోర్ట్ చేయగలరు. Carrying capacity very high. అలా కాకుండా సైబీరియా తీసుకున్నా, సహారా తీసుకున్నా, అమెజోనియా తీసుకున్నా, గ్రీన్లాండ్ ఈ ప్రాంతంలో ఎక్కువ హ్యూమన్స్ను సపోర్ట్ చేయగలవు. అంటే వాటి మోసే సామర్థ్యము, క్యారింగ్ కెపాసిటీ, ధారణ సామర్థ్యము, హ్యూమన్స్ను మోసే సామర్థ్యము చాలా తక్కువగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్ను మీకు నెక్స్ట్ ప్రజెంటేషన్లో విశదీకరిస్తాను. ఈ ప్రజెంటేషన్లో మనం earth to moon rice grain bridge పెడితే 62 బిలియన్ గ్రెయిన్స్ కావాలి. ఆ గ్రెయిన్స్ అన్ని 37 స్క్వేర్లోనే అయిపోతాయి. మొత్తం బోర్డులో తీసుకుంటే 300 మిలియన్ ట్రిప్స్ చేయొచ్చు అనే కాన్సెప్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకేమన్నా క్వశ్చన్స్ కానీ కామెంట్స్ పెట్టాలనుకుంటే ఆ మెసేజ్ బాక్స్లో, కామెంట్ బాక్స్లో పెట్టండి.